అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ఈరోజు ఏపీ సచివాలయం నందు మరి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి మేడం గారి ఛాంబర్కి రావడం జరిగింది. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు మేడం గారు మరి లేరు, కలవలేకపోయాము. మరి పేసీ నందు కలిసి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేయడం కోసం ముఖ్యంగా రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత అపాయింట్మెంట్ ఇచ్చారు, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మేడం గారు మరి కలవలేకపోయాము. పేసీలో కలిసి మరి కొన్ని విషయాల మీద ఒక వినతి పత్రం అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏపీలో ఉన్నటువంటి 4685 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేస్తున్నట్టుగా మరి ఇటీవల కాలంలో మంత్రి గారు క్యాబినెట్లో చర్చించారు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి మంత్రివర్యులు గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇంకా మిగతా మినీ అంగన్వాడీ టీచర్స్ ఉన్నారో మరి వారిని కూడా అందరినీ కలిపి మెయిన్ అంగన్వాడీగా మారిస్తే బాగుంటుందని చెప్పేసి మేడం గారికి వివరిస్తూ ఈరోజు వినతి పత్రమై మరి వాళ్ళ పేసీలో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మిగతా ఏదైతే అంగన్వాడీ మినీ కేంద్రాలను పెండింగ్లో పెట్టారో మరి వాళ్ళైనా కూడా మినీ అంగన్వాడీ కేంద్రాలు అంటేనే మరి ఇన్ని రోజులు కూడా మరి మినీ అంగన్వాడీ టీచర్లకి సపరేట్గా బాధ్యతలు, అంగన్వాడీ టీచర్లకు సపరేట్గా వేరే బాధ్యతలు అనేది లేదు. అంగన్వాడీ టీచర్లు ఏదైతే అంగన్వాడీ కేంద్రాల్లో బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారో యాజ్ it ఈస్గా మరి మినీ అంగన్వాడీ కేంద్రాల్లో మినీ అంగన్వాడీ టీచర్లు కూడా యాజ్ it ఈస్గా అదే వరకు అదే బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా వాళ్ళకి మరి హెల్పర్స్ సహాయం తీసుకొని పనిచేస్తూ ఉన్నారు మెయిన్ అంగన్వాడీ కేంద్రాలలో. అదే మినీ అంగన్వాడీ కేంద్రాల్లో ఒక హెల్పర్ చేసేటటువంటి పూర్తి విధులు కూడా మరి మినీ అంగన్వాడీ టీచర్లు నిర్వర్తిస్తూ ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలు కూడా మరి గుర్తురాని, ఎందుకంటే మొదట్లో మరి మినీ అంగన్వాడీ కేంద్రాలను కేవలము ఒక టేక్ హోమ్ రేషన్ ఇవ్వడానికి మాత్రమే తీసుకోవడం జరిగింది. కాలక్రమేణా బాధ్యతలు పెంచారు, మరి సమయ పాలన పెంచారు. మరి చాలా ఉంటా ఉంటే రోజు రోజుకి పని భారం ఎక్కువ అవుతా ఉన్నా ఏ రోజు చెయ్యము అని చెప్పేసి వెనకడుగు వేయని పరిస్థితిలో మరి చాలా నిబ్బరంగా, చాలా సమయస్ఫూర్తితో, చాలా ఓపికగా, సహనంగా మినీ అంగన్వాడీ టీచర్లు బాధ్యతలు నిర్వర్తించారు. ఒక్కరోజు సెలవు లేకున్నా, వేసవకాలం సెలవులు లేకున్నా, పక్కనే ఉన్నటువంటి కొత్తగా మరి ఎంపికైనటువంటి హెల్పర్స్కి మెయిన్ అంగన్వాడీ టీచర్గా ప్రమోషన్స్ వచ్చినా అయ్యో ఏదో ఒక రోజు మమ్మల్ని గుర్తిస్తారు, ఎన్నో సంవత్సరాలుగా కష్టపడుతూ ఒక టీచర్గా హెల్పర్గా పనిచేస్తున్నటువంటి మినీ అంగన్వాడీ టీచరు ఒక హెల్పర్ ప్రమోషన్ మీద మెయిన్ అంగన్వాడీ టీచర్గా మరి బాధ్యతలు మరి ప్రమోషన్ వస్తే కూడా ఒక మినీ టీచరు నిజంగా సెంటర్కే అంకితం అయ్యి సమస్యల మీద బయటికి వెళ్ళలేని పరిస్థితిలో దుస్థితిలో మినీ అంగన్వాడీ టీచర్లు మగ్గిపోయారు. ఇప్పటికైనా వచ్చినటువంటి ప్రభుత్వం అర్థం చేసుకొని మినీ అంగన్వాడీ టీచర్స్ యూనియన్ తరఫున మరి గత 2 సంవత్సరాలుగా సమస్యలను వివరిస్తూ మరి అధికారులకు ప్రభుత్వాలకు తెలియజేసుకుంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా విన్నవించుకుంటూ వచ్చాం. వచ్చిన సందర్భంలో కొంతమేరకు మరి ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అర్థం చేసుకొని మరి మంత్రి గారు కూడా చాలా వరకు సహకరించారు. మంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి కొంతమందినే చేస్తున్నట్టుగా ప్రకటించడం పైన మాకు కొంచెం నిరుత్సాహంగా ఉన్నాము. ఎందుకంటే అందరూ కూడా చేసింది అదే పని. ఈరోజు మరి ఒక పాపులేషన్ని బట్టి కానీ ఒక విద్యార్హతను బట్టి కానీ మరి కొంతమందికి అన్యాయం జరిగితే చాలా అది కూడా ఇబ్బంది, వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి చేసినటువంటి వర్క్ ఒకటే కాబట్టి దయచేసి ఒక్కసారి మరి పునరాలోచన చేసుకొని మరి అందరినీ కూడా ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా మారుస్తారని చెప్పేసి గట్టిగా నమ్మకంతో అయితే ఇంకా ఉన్నాము. మరి అందరి తరఫున మేము ఒక్కసారి విన్నవించుకుంటా ఉన్నాము గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మంత్రివర్యులు మరి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి హృదయపూర్వకంగా విన్నవించుకుంటా ఉన్నాం. ఒక్కసారి పునరాలోచన చేసి అందరినీ కూడా మరి మెయిన్ అంగన్వాడీగా గుర్తిస్తారని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా మినీ అంగన్వాడీ టీచర్ల మీద ఒక చర్చ పెట్టి మినీ అంగన్వాడీ టీచర్లకి ఒక జీవితాల్లో ఒక కొత్త వెలుగులు ఇస్తున్నటువంటి ప్రభుత్వానికి, అదేవిధంగా మంత్రివర్యులు మరి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి మేడం గారికి మా ఏపీ మినీ అంగన్వాడీ టీచర్స్ అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.